Hi hello guys, welcome to my channel Vijju life style. ఈ వీడియోలో మామిడికాయ పచ్చడిని ఎంతో టేస్టీగా, ఈజీగా, అస్సలు ఎప్పుడూ ప్రిపేర్ చేయలేని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా, టేస్టీగా నోరూరించే ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పచ్చిగా ఉన్న మామిడికాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి ఒకసారి. సమ్మర్ వచ్చిందంటే చాలు మ్యాంగో సీజన్ వచ్చినట్లే. ఈ మ్యాంగో సీజన్ వస్తే పచ్చడి కోసం చాలామంది పచ్చడి ఫేవరెట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. మామిడికాయలు అన్నిటిని వాష్ చేసుకుని ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయలను పైన పీలంతా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని కాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొలత కోసం ఒక డబ్బాను తీసుకొని ఈ ముక్కలన్నిటిని డబ్బాలో వేసుకుని ఎండలో ఒక్క గంట పాటు, బాగా ఎండ ఉంటే ఒక గంట పాటు ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఈ ముక్కలన్నిటిని ఎండలో పెట్టడం వల్ల పచ్చడి అనేది మనకి నిల్వ ఆగుతుంది, పాడవకుండా ఉంటుందన్నమాట. తర్వాత మనం పచ్చడిలో వేసుకోవడానికి ఆవాలను, మెంతులను, వెల్లుల్లిని కూడా ఎండలో పెట్టుకోవాలి. గంట తర్వాత ఎండలో పెట్టిన ఆవాలను ఆవపిండిగా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఆవాలను ఫైన్గా పౌడర్ కింద పట్టుకోవాలి. మురుములు లేకుండా పౌడర్లా చేసుకోవాలన్నమాట ఈ విధంగా. అలాగే మెంతులను కూడా ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలను ఒక గిన్నెలో వేసుకొని వన్ కప్ వరకు కారం, అరకప్పు సాల్ట్, మెంతిపిండిని రెండు స్పూన్లు, ఆవపిండి రెండు స్పూన్లు, వెల్లుల్లిపాయలు వేసుకుని అలాగే ఆయిల్ టూ కప్స్ వేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న పచ్చడను మూత పెట్టేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. వన్ డే తర్వాత ఈ పచ్చడను కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకి సాల్ట్ కానీ కారం కానీ ఆయిల్ కానీ ఏదైనా పడినట్టు అనిపిస్తే మనం యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో నోరూరించే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని జాడీలో అయినా డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.